యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రపంచమంతా కూడా ఎక్కడ చూసినా కూడా మరి వరదలు, భయంకరమైనటువంటి వానలు, ఇవన్నీ కొన్ని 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 విపత్తులు మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఇవన్నీ దేనికి సంకేతాలు అంటే ఆఖరి అంత్య దినాల్లో మరి జరగబోయే సంఘటనలకి సంకేతం. అంటే దేవుని యొక్క రాకడకి సూచనలు ఇవన్నీ కూడా. దేవుని వాక్యంలో అనేకమైన మరి విపత్తులు జరుగుతాయని కూడా దేవుని వాక్యంలో చాలా తేటగా క్లియర్గా ఉంది. అదొకటే కాదు, అక్రమం విస్తరిస్తుందని ఉంది. అక్రమం భయంకరంగా విస్తరించిపోతుంది. ఎక్కడ చూసినా మోసగాళ్ళే. ఇక్కడ ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మీరు ఎవరైనా సరే మరి యేసుక్రీస్తు ఆసక్తి కలిగి, మరి ఆయన యందు నమ్మకం కలిగి మీరు పరిశుద్ధంగా ఉంటే, పవిత్రంగా ఉంటే, మీ పాపాలను దేవుని దగ్గర ఒప్పుకుని వాటిని విడిచిపెట్టి పశ్చాత్తపడితే, మరి పరిశుద్ధంగా ఉన్నప్పుడు దేవుడు పరిశుద్ధపరుస్తాడు. మీరు పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు పరలోక పట్టణాన్ని మీకు అనుగ్రహిస్తాడు. అంటే రెండో రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. లేని పక్షంలో ఇక్కడ భూమి మీద విడిచిపెట్టబడతారు. విడువబట్ట బహుఘోరమని దేవుని వాక్యం ఉంటుంది. మరి రొమ్ము బాదుకుని ఏడుస్తారు. అదొకటే కాదు, నిత్య నరకాగ్నిలో వాళ్ళు వేయబడతారు. ఇదైతే వాస్తవం ఏంటుంది, మీరు బైబిల్ తేటగా బాగా చదవండి, మీకు అన్ని విషయాలు చాలా చక్కగా అర్థమవుతాయి. మరి బైబిల్ లేకపోతే ఆన్లైన్లో బైబిల్ చదువుకోండి, లేకుంటే బైబిల్ ఉచిత బైబిల్ కూడా ఎక్కడైనా మీకు దొరుకుతుంది, ఏ చర్చి దగ్గరికి వెళ్ళి అడిగినా ఇస్తారు. కాబట్టి అంత్య దినంలో ఉంటున్నామన్న సంగతి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విషయాన్ని అనేక సార్లు మీ యొక్క యూట్యూబ్లో మీకు చెప్పడం జరుగుతుంది, అంత్య దినంలో ఉంటున్నామన్న సంగతి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏమాత్రం నిర్లక్ష్యం లేకుండా మీకు కావాల్సిన అర్హత ఒకటే, పరిశుద్ధత. పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంకి విరుద్ధంగా ఏమి ఉంటాయి అనగా హృదయం నుంచి బయలు వెళ్ళినవి అన్నీ కూడా పరిశుద్ధతకి విరుద్ధమైనవి. అదేవిధంగా మీరు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చదవండి, దానిలో ఆత్మఫలాలు మరి శరీర క్రియలు కూడా ఉంటాయి. కాబట్టి అది చూస్తే మీకు అర్థమవుతుంది మరి ఏ ఏ స్వభావాలు మీలో తక్కువ ఉన్నాయి, ఏ ఏ స్వభావాలు ఇంకా మీకు దేవుని స్వభావాలు ఏమేమి కావాలి కూడా దానిలో చక్కగా తేటగా వ్రాయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మరి అప్రమత్తంగా ఉండాలి. ఏ క్షణమున మరి దేవుని రాకడ వచ్చినా మరి అందరూ కూడా సిద్ధంగా ఉండాల్సిన సంగతి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. చాలామంది ఒక నమ్మకం ఉంటుంది, యెరూషలేములో మరి ఆలయాలు కట్టాలి, ఈ ఆలయాలు అయిపోయిన తర్వాత కదా రాకడ వస్తుందని అక్కడ దృష్టి పెట్టుకుని చూస్తారు. అది కానే కాదు. ఫస్ట్ యెరూషలేములో ఆలయం కట్టింది లేనిది ఇక్కడ మీకు తెలియదు. ఇప్పుడు ఒక వార్త నేను యూట్యూబ్లో చూసిందంటే మూడో ఆలయం ఆల్రెడీ పూర్తి అయిపోయింది దేవుని అక్కడ యూట్యూబ్లో చూడటం జరిగింది. కాబట్టి ఇంకా ఏది జరగాల్సి ఉంది అక్కడ, ఇక్కడ బయటికి వార్త రాదు. ఇజ్రాయెల్స్ కూడా వార్త బయటికి రాకుండా చేస్తారు. మీరు ఇంకా ఇజ్రాయెల్ దేశంలో ఏదో కట్టాలి, ఏదో చేయాలి, అప్పుడు మాత్రమే రాకడ వస్తుంది కదా అనుకుంటే చాలా పొరపడతారు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.